అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో చేసిన కామెంట్స్, అంటే ఒక ఆడియో లీక్ అయింది కదా, సో ఇది ఒక నాలుగు ఐదు రోజుల నుంచి కూడా సంచలనంగా మారింది. దీని మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు అనుమతి ఇవ్వకపోవడంతో హైదరాబాద్లో నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఎమ్మెల్యే పబ్లిక్గా ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి ఎన్టీఆర్కి అండ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పాలి, అలా చెప్పనంత వరకు మేము ఊరుకోం, మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు తెలియజేస్తాం అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. సో వాళ్ళ డిమాండ్ అయితే అదే, ఎమ్మెల్యే క్షమాపణలు చెప్పాలి, బహిరంగ క్షమాపణలు చెప్పాలి అని. సో ఎమ్మెల్యే గారు మాత్రం అందుకు అంగీకరించట్ల, అది ఫేక్ మెసేజ్, అది ఒరిజినల్ కాదు, అది నేను మాట్లాడలేదు, అది ఎవరో వైరల్ చేశారు, అది ఎవరో ఫేక్ క్రియేట్ చేశారు అనేది ఎమ్మెల్యే గారు వర్గం. సాధారణంగా ఆడియో లీక్ అయినా వీడియో లీక్ అయినా ప్రతి ఒక్కరూ చెప్పేది అదే, అది ఫేక్ అనే చెప్తారు. అఫ్కోర్స్ అది ఒరిజినల్ కావచ్చు, ఫేక్ కావచ్చు, నిజంగా ఎవరైనా క్రియేట్ చేసి ఉండొచ్చు, లేదా నిజంగా ఈయన అలా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఫస్ట్ దాని నుంచి తప్పించుకోవడానికి ఏ పొలిటీషియన్ అయినా చెప్పేది అదే, అది నేను మాట్లాడలేదు, నాకు సంబంధం లేదు, అది ఫేక్, ఎవరో ఎడిట్ చేశారు, క్రియేట్ చేశారని చెప్తారు. బహిరంగంగా ఎమ్మెల్యే గారి వర్గం అలా చెప్తూ ఇంటర్నల్గా అసలు ఆడియోని లీక్ చేసిన ఆ ధనుంజయ నాయుడిని బెదిరిస్తున్నారంట. మీరు నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, అది ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే వాయిస్ కాదు, ఎడిట్ చేసామని చెప్పు అని చెప్పి అతన్ని బెదిరిస్తున్నారు. అతను ఈరోజు నాకు థ్రెటనింగ్ ఉంది, ఎమ్మెల్యే వర్గం నుంచి నాకు బెదిరింపులు వస్తున్నాయి, నాకేం జరిగినా ఎమ్మెల్యేదే బాధ్యత, ఎమ్మెల్యే వర్గందే బాధ్యత, సో నన్ను ప్రెస్ మీట్ పెట్టి అదంతా ఫేక్ అని చెప్పమంటున్నారు, నేను ఎందుకు చెప్తాను అని చెప్పి ఆయన ఒకవైపు ఆరోపణలు తిరిగి ఆరోపణలు చేస్తున్నాడు. సో మొత్తం ఈ వ్యవహారం చూస్తుంటే ఒక పక్క ముదిరి పాకానే పడుతుంది, అంత ఆషామాషిగా తేలేలా లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రస్తుతానికి చల్లారినప్పటికీ ఎనీ టైం మళ్ళీ భగ్గుమనే అవకాశం ఉంది. అయితే ఇది పార్టీ పరంగా పార్టీకి నష్టమా లాభమా అంటే ఖచ్చితంగా లాభం అయితే ఉండదు, నష్టం చేస్తుంది. కానీ ఆ నష్టం ఎంతవరకు ఉంటుంది అనేది కాస్త లెక్కలు క్యాలిక్యులేటెడ్గా ఉంటాయన్నమాట. సాధారణంగా ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేరు అండ్ టీడీపీ వాళ్ళు వేరు అనలేం. కానీ ఎప్పుడైతే ఈ ఇష్యూలో వైసీపీ వాళ్ళు దూరుతారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎన్టీఆర్ని తాము ఓన్ చేసుకోవడానికి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ని తాము ఓన్ చేసుకోవడానికి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ని టీడీపీ మీద రెచ్చగొట్టడానికి రెడీగా ఉంటారు. అప్పట్లో నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా, ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో కూడా ఒంగోలులో ఒక వివాదాస్పద ఫ్లెక్సీ వైసీపీ వాళ్ళే కట్టించారు.
ఒంగోలులో లోకేష్ గారు పాదయాత్ర ఉన్నప్పుడు అసలు వచ్చేంత వరకే కొసర నడక అని ఏదో ఒక కొటేషన్ పెట్టి ఒంగోలులో రెండు వేల ఇరవై మూడులో ఆయన పాదయాత్ర జరుగుతున్నప్పుడు కట్టించారు. అంటే అంత కాంట్రవర్సీ ఫ్లెక్సీ కట్టించారనమాట. అప్పట్లోనే అది సంచలనమైంది. అంటే టీడీపీకి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మధ్య దూరం పెంచడానికి, గ్యాప్ పెట్టడానికి, వివాదం సృష్టించడానికి వైసీపీ వాళ్ళు ఎప్పుడూ రెడీగా ఉంటారు. సో దీనికి కాస్త ఎమ్మెల్యే వాయిస్ మెసేజ్ తోడవడంతో దీన్ని వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా పరంగా చాలా వాడుకుంటున్నారు. సో ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కొంతమంది వైసీపీ అభిమానులు కూడా ఉంటారు. ఓవరాల్గా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో more than seventy percent seventy five percent T D P వాళ్ళే ఉండొచ్చు, టీడీపీ అభిమానులే ఉండొచ్చు. ఎందుకంటే Nandamuri family and T D P family అంతా ఒకటే కదా, వాళ్ళదే చూస్తారు కాబట్టి. సో మిగిలిన కొంతమంది ఒక ten percent fifteen percent Y C P వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది న్యూట్రల్గా ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఉంటే ఉండొచ్చు కాక. కానీ ఇప్పుడు ఈ విషయం జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇలా మాట్లాడిన తర్వాత పార్టీ ముఖ్యమా హీరో ముఖ్యమా అని వస్తే చాలామంది అభిమానులకు మాకు హీరోనే ముఖ్యం అంటారు. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయం చూద్దాం, కానీ ఇప్పుడు మాత్రం మాకు హీరోనే ముఖ్యం, హీరో మనోభావాలే ముఖ్యం, హీరోని కొంచెం కించపరిచారు కాబట్టి ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాల్సిందే అంటారనమాట. కాబట్టి ఈ ఎఫెక్టు పార్టీకి కొంతవరకు నష్టం చేస్తుంది. అయితే ఇమీడియట్గా పార్టీ రెస్పాండ్ అయింది కాబట్టి, ఆ ఎమ్మెల్యేను కూడా పిలిపించి వివరణ తీసుకున్నారు కాబట్టి కొంత డ్యామేజ్ కంట్రోల్ జరగచ్చు కాక. అయితే దీనిలో మనం అర్థం చేసుకోవాల్సింది ఆ ఎమ్మెల్యే పట్టు, అంటే ఆయన అస్సలు క్షమాపణ చెప్పడానికి ముందుకు రావట్లా. చెప్తే తాను చిన్నబోయినట్టు ఫీల్ అవుతాడేమో, అంటే తన పరువు పోద్దని ఫీల్ అవుతాడేమో. అలా సాధారణంగా చెప్పరు, కానీ ఇది ఈ విషయం పెద్దదైంది కాబట్టి చెప్పినా తప్పేమీ లేదు, దానివలన అదనంగా అతను కోల్పోయేదేమీ ఉండదు. పైగా ఎన్టీఆర్ గారి అభిమానుల మనసు కూడా గెలుచుకునే అవకాశం ఉంటుంది. సర్లే క్షమాపణ చెప్పాడు కదా, ఏదో అలా మాట్లాడాడు క్షమాపణ చెప్పాడని. కానీ ఎమ్మెల్యేలు అయిన తర్వాత, ఇప్పుడు ఎమ్మెల్యేలు అయిన తర్వాత రకరకాల ఈగోలు, రకరకాల సెల్ఫ్ సాటిస్ఫాక్షన్లు, ఆత్మాభిమానాలు, ఆత్మగౌరవాలు బోల్డ్ ఉంటాయిగా, దాన్ని అహంగా కూడా మారుతుంది కదా. కాబట్టి ఆయన క్షమాపణ చెప్పడానికైతే ససేమిరా అంటాడు, ఒప్పుకోడు, రాజకీయం చేస్తూనే ఉంటాడు, పవర్లో ఉన్నాడు కాబట్టి అసలు చెప్పడు. వీళ్ళు తగ్గరు. ఇప్పటికిప్పుడు పొలిటికల్ సీజన్ లేదు కాబట్టి పార్టీకి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ విషయం పెరిగే కొద్దీ, వైసీపీ వాళ్ళు దీనిలో తలదూర్చే కొద్దీ, వచ్చే ఎన్నికల వరకు దీన్ని అలా రెచ్చగొట్టు రెచ్చగొడుతూ ఉంటే కొంత అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్లో చీలిక ఉంటుంది ఖచ్చితంగా. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో అగ్రెసివ్నెస్ అండ్ ఆ చీలిక కొంతవరకు ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడు పార్టీకి నష్టం ఉంటుంది. పార్టీ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు ఎన్టీఆర్ అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అప్పుడు కూడా టీడీపీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు, లేదంటే భువనేశ్వర్ గారిని అవమానించినప్పుడు ఎన్టీఆర్ గారు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదని ఎన్టీఆర్ ఫ్యాన్సే ఎన్టీఆర్ ఫ్యాన్సే కొంతమంది అతను తప్పు పట్టారు. ఆయన సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు, పార్టీకి ఈ టైంలో కూడా రెస్పాండ్ అవ్వలేదు, సొంత కుటుంబం సొంత మేనత్త విషయంలో కూడా ఆయన మాట్లాడలేదు అని.
కానీ ఆ తర్వాత కాలక్రమేణా ఆ విషయాన్ని మర్చిపోయారు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్నట్టు ఉన్నారు. కానీ ఇప్పుడు హీరో విషయం అంటే సాధారణంగా పార్టీయా హీరోయా అని వచ్చేసరికి హీరోకే సపోర్ట్ చేస్తారు ఫ్యాన్స్, ఫ్యాన్స్ అలాగే ఉంటారు కాబట్టి. సో ఇప్పుడు పార్టీకి నష్టం అయితే ఉంటుంది, అది ఎంత మేరకు ఉంటుంది, డ్యా డ్యామేజ్ కంట్రోల్ ఎలా ఉంటుంది అనేది కాలం సమాధానం చెప్పాలి. Thank you.